Bigg Boss ఫైనల్కి వస్తుంది కదా, విన్నర్ అయ్యే ఛాన్స్ ఎవరికి ఉంది?
ఎక్కువగా nabil అండ్ nikhilకి ఉన్నాయి బ్రో.
ఎందుకు వాళ్ళిద్దరికి?
వాళ్ళిద్దరికి ఎందుకంటే ఇప్పుడు nikhilకి ఫస్ట్ నుంచి ఫ్యాన్ బేస్ ఉంది బ్రో. ఎందుకంటే ఒక బుల్లితెర సీరియల్ ఆర్టిస్టు, ఆయనకి క్రేజ్ ఉంది. కానీ nabil ఈ బిగ్ బాస్కి వచ్చిన తర్వాత వేరే లెవెల్ ఓటింగ్ అంటే చాలా మంచిగా ఆడాడు. ఇండివిజువల్గా ఒక్కడే గేమ్ ఆడుకున్నాడు. ఏ ఏ టఫ్ వచ్చినా, ఏ టఫ్ విషయంలో వచ్చినా పక్క వారు సాయం తీసుకోకుండా తను ఇండివిజువల్గా తనే ఆడుకుంటూ వెళ్ళి ఈరోజు ఇక్కడ ఉన్నాడు బ్రో.
మీ దృష్టిలో టాప్ 5లో ఎవరు ఉంటారు?
టాప్ 5లో nabil, nikhil, next gautham Krishna, Prerana.
Gautam game ఎలా ఆడాడు?
గౌతమ్ బాగుంది బ్రో, ఇప్పుడు చాలా ఇంప్రూవ్ అయ్యాడు, మంచిగా ఆడుతున్నాడు. టాప్ 5లో అయితే గౌతమ్ ఉంటాడు, 100% ఉంటాడు.
విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఎవరికి ఉంది?
గౌతమ్ అన్న ఆబ్వియస్గా తన పర్సనాలిటీ ఎలా ఉందన్న, తను రియల్గా ఉన్నాడు.
గౌతమ్. ఎందుకు?
కొందరిలా ఫ్లిప్ అవ్వట్లేదు, ఫేక్గా ఆడట్లేదు, ఉన్నది ఉన్నట్టు ఆడుతున్నాడు. ఓడిపోయినా కానీ ఫౌల్గా ఆడట్లేదు.
ఓకే,
అది కంటెస్టెంట్కి ఉండాల్సిన లక్షణాలు. అంతేగాని నేను టాస్క్లో కింగ్, నేను ఎట్లా పడితే అట్లా మాట్లాడతా, అమ్మాయిలతో కూడా గొడవ పెట్టుకుంటా అంటే వేస్ట్. సో గౌతమ్ అన్ననే విన్నర్.
గౌతమ్కి పోటీ ఎవరు అనిపించారు?
గౌతమ్కి పోటీ మేబీ ప్రేరణ are nikhil అన్న.
మీ దృష్టిలో టాప్ 5 వరకు ఎవరు ఉంటారు? ఎవరు లిస్ట్?
గౌతమ్ ఫస్ట్ అన్న, సెకండ్ ప్రేరణ, టికెట్ ఫినాల్ ఎలాగో అవినాష్కి వచ్చేసింది 3, ఇక nikhil ఇంకొకరు అయితే ఫోర్త్ మేబీ విష్ణుప్రియ.
ఓకే, nabil ఉండడంటారా?
nabil పాపం అన్న, అంటే ఫస్ట్లో వచ్చినప్పుడు షేర్ షేర్ అని నేనే వీడియోస్ పెట్టా, ఇప్పుడు పాపం జోకర్ లాగా అయిపోతున్నా, గెలవకన్నా ముందే వెళ్ళి గంట కొడుతున్నాడు, ఏమేమో చేస్తున్నాడు. సో
ఓకే, విష్ణు ఎలిమినేట్ అవుతుంది అని అంటున్నారు కదా,
లోపలేం లేదు డొల్లా, ఆమె కూడా ఏం లేదు, కానీ వెళ్ళిపోతే ఇంకా మంచిదే. బట్ ఉంటుందేమో ఆమె ఫ్యాన్ బేస్ కోసమని ఉంచుతారు అనుకో.
రోహిణి ఏమైనా ఉండగలుగుతుందా టాప్ 5?
రోహిణి అన్న ఆడపులి అన్న, ఆమె ఉండాలి తప్పకుండా. విష్ణు వర్సెస్ రోహిణి పెడితే Rohini deserves the place in top 5 అన్న.
విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఎవరికి ఉన్నాయి?
విన్నరు లాస్ట్ వరకు వచ్చే ఛాన్స్ అవినాష్, nikhil, గౌతమ్ వీళ్ళు ముగ్గురు వస్తారని అనుకుంటున్నాను నేనైతే.
గౌతమ్. వీళ్ళలో ఎవరు విన్నర్ అయ్యారు అవుతారు అనుకుంటున్నారు?
ముగ్గురులో నాకు ఎక్కువ అనేది ఆలోచించేది అవినాష్.
ఎందుకు
అంటే కొంచెం బాగా ఆడుతున్నాడు కాబట్టి, జబర్దస్త్ నుంచి వచ్చాడు కదా అందుకు. లేకపోతే ఈయన గౌతమ్.
గౌతమ్ ఫైనల్కి వస్తుంది, విన్నర్ అయ్యే ఛాన్స్ ఎవరికి ఉన్నది?
అవినాష్ లేకుంటే nikhil.
nikhil.
ఆహా.
ఎందుకు nikhil?
nikhil అంటే అంటే మంచిగా ఆడుతున్నారు. అవినాష్ గారు కూడా మంచిగా ఆడుతున్నారు. అలా.
గౌతమ్ ఎలా ఆడుతున్నాడు? గౌతమ్ గేమ్లో ఎలా ఉంది?
బెటర్.
మీ దృష్టిలో టాప్ 5లో ఎవరెవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ అయితే అవినాష్, రన్నర్ అప్ అయితే nikhil అనుకుంటున్నా.
అంటే ఇంకో 3 మెంబర్స్ టాప్ 5లో ఎవరు?
టాప్ 5లో గౌతమ్, అవినాష్, ప్రేరణ ఉంది, విష్ణుప్రియ అనుకుంటున్నా.